టిఫిన్లు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డా నవ్వ వధువు కామంధుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకి కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడప కింగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవరి ప్రెజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శ్రుతి శ నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది హాబ్ ఈస్ మై డ్రెస్ చాల జాబ్ నాట్ గూడ్ గుడ్ వెళ్ళి కంస్ నాకు తెలుసు ఒక్క నిమిషం శృతి ఈ టొమాటోలు ఎంత బాబు దుడ్డు చికన్ ద్రాబ్యాడ్ చికెన్ తెచ్చుకుంటాం పదా దుక్వి ఆయ్ ప్లీజ్ ప్లీజ్ నా మాట చేతి ప్లీజ్ తృతి ప్లస్ హాయ్ రావ ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చల నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏం అనుకోకే పోయా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ మీటింగ్ ఏందన్నా అరే ఆజాబ్బాయి ఇద్దరు సామానే బయటికి సాల్వ్ కరెంగే ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావు చెప్పు నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నన్ను కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమ్మాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగే రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నను చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ చె ఏం నేను చెప్తున్నాను కదా ఏం చేయం ఏం సర్ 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 కాల్చు పరవరా మనసే ర ఏం అనుకోడు కాల్చు సరే సరే అడు తిరు ఆ మన గేమ్ చే లాక్ రిలీజ్ చే కాల్చు కాల్చునే చెప్తున్నాను కదా కాల్చు ధైర్యంగా కాల్చు తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చు ఇలా నొక్కడమే సూర్ ఏంట్రా అలా చంపేసావు ఎంత సింపుల్ గా చంపేసావో చూసావా నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ సత్తన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టేబుల్ సత్తన్నని కాల్చుండు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దద్దు నాకు డబ్బు వద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ ఆఫ్ కోర్ సార్ హై విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడీ ఎంఏ డబ్ల్యూఏటీఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ వచ్చాను కదండి ఎక్కడ కూడ ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకో ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్ అప్ యూర్ నేనెందుకు వెళ్ళాలి జస్ట్ మూవ్ గెట్అప్ గెట్ ద హెల్అర్ వాట్ నాన్ సెన్స్ గోఅే మీ అక్క నువ్వు ఎప్పుడేంటి వచ్చు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

దీంతో ఏం పండుగ చేసుకుంటారా సంక్రాంతి రంజాన్ క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఓవరాక్షన్ చేస్తున్నావు ఓవరాక్షన్ చేసేది ఎవరా నువ్వా నేను తొక్కలో అద్దరుపైసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడ్రా ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం లేదా ఇది పట్టుకో మంది బిర్యానీ తిను ఆటోలాంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా పాలు పాల వేసి పంట చేసుకో బర్త్డే వేసుకో మ్యారేజ్ చేసుకో హలో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతిగౌళ్ళు లేని వేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలా టీ తాగా నమస్కారం సార్ ఎవరు ఆ బ్లూ స్కార్ కట్టుకున్నాడే వాడే సార్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చి తెచ్చివ్వలేదా ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ నీ స్టేషన్ లో కొత్త కాన్స్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందే బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ రే మింగ ఎవరను కూడా వచ్చారు ఆ అమ్మాయి రే ముసలినా అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడే వాడు వాడి నాని బాయ్ ఫ్రెండ్ కొవ్వి కింద నీకు ముగ్గురు కావాలా నీకు నేను లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతి నేను చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఎరగతీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడదు కదా మరి నువ్వు వంటిని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మ బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ వన్ షేర్ సమ్థింగ్ ఇన్ పర్సన్